శ్రీమాత్రే నమః. అందరికీ విజయదశమి శుభాకాంక్షలండి. ఈ విజయదశమి రోజున అందరి అభిష్టాలు నెరవేరాలని, అందరూ సర్వసుఖాలతోనూ ఉండాలని, ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, ముఖ్యంగా ఆరోగ్యం మనశ్శాంతి అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకున్నానండి ఉదయం పూజ చేసేటప్పుడు. అలా లోకమంతా కూడా సుభిక్షంగా ఉండాలని కోరుకుంటున్నాను. అందరూ ఏం చేస్తున్నారు? 3 రోజుల నుంచి ఈ పండగ హడావిడి వాటితో నేను మీకు ఎవ్వరికీ కనపడలేదు. వీడియోలు అప్లోడ్ చేస్తున్నాను. కానీ ఈరోజు ఇగో కొత్త చీర కట్టుకున్నాను, బయటికి వెళ్దాము, వచ్చేటప్పుడు గుడికి వెళ్దాము అనే ఉద్దేశంతోనూ. మా ఊర్లో అయితే గుడి దగ్గర అన్ని చోట్ల పెడతారు అనుకుంటాను. శమీ వృక్షానికి పూజ అది చేస్తారండి. నమస్కరించుకుని మన మనసులోని కోరిక తలుచుకుంటే తప్పకుండా నెరవేరుతుంది. ఏమాత్రం వీలైనా నేను వీడియో షూట్ చేసి మీకు అప్లోడ్ చేయడానికి ప్రయత్నిస్తాను, మరీ ఎక్కువ రద్దీ అది లేకపోతే. ఇంకేంటండి సంగతులు? మీరందరూ కూడా ఈ నవరాత్రులు పూజ చేసుకుని అలసిపోయి ఉంటారు అని అనుకుంటున్నాను. మళ్ళీ 20వ తారీఖున దీపావళి, మహాలక్ష్మి పూజ. పిల్లలు, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి ఎక్కువ హడావిడి, వాళ్ళ చేత కాల్పించడం అవన్నీను. తర్వాత ఇంకా కార్తీక మాసం హడావిడి కదా, శివయ్యకు పూజలు, అమ్మవారి పూజలు అయ్యాయి, అయ్యవారి పూజలు, అందుకని ఆ హడావిడిలో ఉంటాం. ఇంకంతా పండగలు హడావిడే కదా మనకి. తర్వాత మార్గశిర మాసం, మార్గశిర లక్ష్మీ వారాలు, తర్వాత సంక్రాంతి వెళ్ళే వరకు మనకి హడావిడే. ఇంకేంటి, మీరు ఈరోజు ఏమేం పిండి వంటలు చేసుకున్నారు, ఏంటి, అందరూ ఎలా ఉన్నారు? ఈ భవానీ మాలలు అందరూ వేసుకున్న వాళ్ళు రేపటి ఎల్లుండిలో వెళ్ళి మాల అది ధారణ అది తీసేసి అమ్మవారిని దర్శించుకొస్తారు. చాలా రష్గా ఉంటుంది విజయవాడ ఇంద్రకీలాద్రి. అంటే 9 రోజులు కూడా రష్గా ఉంది, ఇప్పుడు ఇంకా రష్గా ఉంటుంది ఇంకా 2 రోజుల పాటు. అది సంగతి. ఇంకేంటి ఈ సంగతులు మీరు చెప్పాలి. మీ అందరినీ 2 రోజుల నుంచి నేను మిస్ అయ్యాను. నా కొత్త చీరండి, బాగుందా? బాగుందా? మీరందరూ కూడా కొత్త బట్టలు ధరించి అందరూ చక్కగా బయటకు వెళ్తారని. మరీ అలసిపోయిన వాళ్ళు ఉంటే కష్టం తప్ప. నేను గంట సేపు అయితే మా నాన్నగారిని వదిలి వెళ్తూ ఉంటాను, పర్వాలేదు. కింద వాచ్మెన్ వాళ్ళు చూస్తారు, గంట సేపటికి పర్వాలేదు. అంతకు మించి మళ్ళీ ఆయనకి ఇబ్బంది అవుతుందని వెళ్ళను. అది సంగతి. ఇంకేంటి, రేపటి నుంచి రకరకాల టాపిక్లతోనూ అది మరి మాట్లాడుకుందామా?
లోకంలో జరిగే విశేషాలు, మన ఇళ్లలో జరిగే విశేషాలు, ఏమైనా చిట్కాలు, వంటల గురించి అవి ఇవి అన్నీ, మరి నా ఛానలే అదే కదా, అవి ఇవి అన్నీ మీతో విజయ, మీతో రకరకాల కబుర్లు, అది ఎవరైనా నన్ను సమస్యలు అడిగిన వాళ్ళకి సమాధానాలు, ఇవండి సంగతులు. దేవి భాగవతంలో కొన్ని నేను తోచినవి చెప్పాను. నేను ఇప్పుడు బయటికి ఒకసారి వెళ్ళొచ్చి చదువుకోవాలి, దేవి భాగవతం చదువుకోవాలి. తర్వాత దీపం అది పెట్టుకోవాలి వచ్చి. ఇంకేంటండి, మీరందరూ దేవి భాగవతం లేకపోతే ఎవరికి తోచిన స్తోత్రాలు వాళ్ళు చదువుకున్నారని అనుకుంటున్నాను. సాయంత్రం 5 నుంచి 7 మధ్యన కొంతమంది పొగలని చెప్తున్నారు, కొంతమంది సాయంత్రం 5 నుంచి 7 మధ్యలో విజయ ముహూర్తం, ఏ కార్యమైనా సిద్ధిస్తుంది అని చెప్తున్నారు. మరి పండితులకే తెలియాలి, ఎందుకంటే కొంతమంది ఉదయం సమయం చెప్పారు 9 నుంచి 12 వరకు, కొంతమంది సాయంత్రం సమయం చెప్పారు. మరి ఏది అన్నది అయినా భగవద్ధ్యానానికి, భగవత్ పూజకి, దీపారాధనకి ఏ సమయమైనా మంచిదని నా ఉద్దేశం. విజయదశమి అంటే ఆ రోజంతా విజయమే. అది పాండవులు అజ్ఞాతవాసం, అరణ్యవాసం ముగించుకుని తమ శమీ వృక్షానికి పూజ చేసి తమ ఆయుధాలు తిరిగి ఈరోజు తీసుకున్నారు. పాలపిట్ట కూడా ఆయనకి, ధర్మరాజుల వారికి దర్శనమిచ్చింది. అందుకని యుద్ధంలో విజయం లభించింది అని చెప్తారు పురాణ గాథ అది. అందుకని ఈరోజు ఎవరికైనా పాలపిట్ట కనిపిస్తే కూడా చాలా మంచిదంటారు. కానీ పక్షులే అరుదైపోయాయి. ఇదివరకు పాలపిట్ట తరచూ కనిపించేది, ఇప్పుడు ఎక్కడా చూడలేదు, చాలా ఏళ్ళైంది నేను చూసి. అది సంగతి. మేము ఎవరికైనా ఒకళ్ళు కనిపిస్తే ఇంట్లో గబగబా మిగతా వాళ్ళని పిలిచి చూపించి వాళ్ళం, అది ఎగిరిపోయి లోపల. అదండి సంగతి. మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేసేయండి. మరి చాలా రోజులైంది కదా, అక్కడ మాట్లాడుకుందామా? ఉంటాను, మీ స్నేహితురాలు విజయ పన్నాల.